నమస్తే అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ ఆట కదరా శివ. రచన సన్నిహిత్ గారు. సూర్య కరోనా RT-PCR test చేయించుకునేటప్పుడు పడే ఇబ్బందులను, అలాగే అతను ఫేస్ చేసిన సన్నివేశాలను మనకు కళ్లకు కట్టినట్లుగా అందించారండి రచయిత గారు. కంటికి కనిపించని ఒక క్రిమిని సృష్టించి ప్రపంచాన్ని గడగడలాడిస్తూ ఆ భోళాశంకరుడు ఆడుతున్న ఆటలో ఇది ఒక భాగమేమో అని సూర్య రియలైజ్ అవుతాడు. కథ చాలా బాగుందండి, స్కిప్ చేయకుండా వినండి, మీకు చక్కగా అర్థమవుతుంది. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? అబ్బా, ఇంత ఎండగా ఉందేంట్రా బాబు అనుకున్నాడు సూర్య ఇన్నోవా దిగగానే. అతనితో పాటు దిగిన కొలీగ్స్ నెత్తిపైన క్యాప్స్ సవరించుకున్నారు. సూర్య టోపీ తీసుకురావడం మర్చిపోయాడు. ఒక్కరోజు ఆఫీస్ పనికి అవన్నీ ఎందుకు అనుకున్నాడు. కానీ అదే అతని కొంపముంచింది. ఆ ప్రాంతం దాదాపు ఎడారిలా ఉంది. ఒక్క చెట్టు కూడా లేదు. ఎండ నడినెత్తిమీద నాట్యం చేస్తోంది. కేవలం పార్క్ చేసిన వెహికల్స్ పక్కనే నిలబడి వాటి నీడలో కాసేపు సేద తీరారు అందరూ. సూర్య కర్చీఫ్ నెత్తికి కట్టుకున్నాడు. అయినా పెద్ద ఉపయోగం లేకుండా పోయింది. వేడికి బుర్ర ఫ్రై అయిపోయింది. అక్కడ మేనేజర్ బయట నుంచి లంచ్ తెప్పించాడు. మంచి ఆకలి మీద ఉన్నాడేమో కొంచెం ఎక్కువగానే తిన్నాడు. తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయి పనిలో పడ్డారు. సాయంత్రానికి ఫీల్డ్ వర్క్ ముగించుకొని రాత్రి 10:30కి ఇంటికి చేరుకున్నాడు. అప్పటికి నెమ్మదిగా ఫీవర్ స్టార్ట్ అయింది. దాంతోపాటు కడుపు నొప్పి. అసలే కరోనా కాలం, అన్నీ కరోనా లక్షణాలే. నెమ్మదిగా అతని గుండెలో భయం మొదలైంది. ఆ రాత్రికి డోలో 650 టాబ్లెట్ వేసుకొని నిద్రపోయాడు. తెల్లారి లేచేటప్పటికీ జ్వరం తగ్గింది. మళ్ళీ మధ్యాహ్నానికి వచ్చింది. ఎందుకైనా మంచిదని దగ్గరలో ఉన్న క్లినిక్కి వెళ్ళాడు. డాక్టర్ టెస్ట్ చేసి ఈ టాబ్లెట్స్ వాడండి తగ్గిపోతుంది అని రాసిచ్చాడు. సాయంత్రం వరకు బాగానే ఉంది, కానీ రాత్రి మళ్ళీ ఒళ్ళు వేడెక్కింది. సూర్యలో నెమ్మదిగా భయం పెరగసాగింది. కొంపతీసి కోవిడ్ కానీ తన ఒంట్లో ప్రవేశించలేదు కదా. అతని అవస్థను భార్య ప్రీతి గమనించింది. అంత డౌట్ ఉంటే రేపు కోవిడ్ టెస్ట్ చేయించుకోండి అని సలహా ఇచ్చింది. సరే, రేపు మన కాలనీలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ PHCకి వెళ్ళి చేయించుకుంటానులే అని చెప్పి పడుకున్నాడు. కానీ రాత్రంతా కలత నిద్ర. పొద్దున లేవగానే ఫ్రెష్ అయి ఆధార్ కార్డ్ తీసుకొని PHCకి వెళ్ళాడు. అప్పటికే అక్కడ క్యూ హనుమంతుడి తోకలా ఉంది. తను కూడా ఆ తోకలో భాగమయ్యాడు. ఎండ చుర్రుమంటోంది, చెమట్లు కారుతున్నాయి. ఫుల్ కిట్లో ఉన్న నర్స్ ఒక్కొక్కరి దగ్గర శాంపిల్ కలెక్ట్ చేస్తోంది. తన వంతు రాగానే కుర్చీలో కూర్చున్నాడు సూర్య. ముక్కులో పుల్లలాంటిది పెట్టి శాంపిల్ తీసుకుని రిపోర్ట్ రాత్రికల్లా మీ మొబైల్కి వస్తుంది అని పంపించేసింది.
ఇంటికొచ్చి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. ఈరోజు ఇంట్లో ఉండొచ్చు కదా, ఆఫీస్కి ఎందుకండి వారించింది ప్రీతి. కొంచెం ఇంపార్టెంట్ పనుంది, మొన్న వెళ్ళొచ్చిన ఫీల్డ్ వర్క్ గురించి బాస్కి బ్రీఫ్ చేయాలి అంటూ బండి స్టార్ట్ చేశాడు. ఆఫీస్కి చేరగానే ముందు బాస్ దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూసి మాస్క్ సరిగా పెట్టుకో సూర్య చెప్పాడు బాస్. అలాగే సార్ అంటూ మాస్క్ సరిచేసుకుని వీలైనంత దూరంగా నిలబడి వర్క్ గురించి మొత్తం బ్రీఫ్ చేశాడు Surya. Good, keep it up మెచ్చుకున్నాడు బాస్. తర్వాత సూర్య తన క్యాబిన్కి వచ్చి కింద పనిచేసే వాళ్ళని రమ్మని పిలిచాడు. అతని కింద నలుగురు కుర్రాళ్ళు పనిచేస్తారు. అందరూ 25 ఏళ్లలోపు వాళ్లే. ఒక్కొక్కరు వచ్చి అప్పటిదాకా అయిన వర్క్ అప్డేట్ చేయసాగారు. అన్నీ విని గుడ్, కానీ కరోనా రోజులు జాగ్రత్తగా ఉండండి అని జాగ్రత్తలు చెప్పాడు. సాయంత్రం దాకా వర్క్ మీద దృష్టి పెట్టి సమయం గడిపేశాడు. ఆఫీస్ క్లోజ్ కాగానే బండి స్టార్ట్ చేశాడు. అప్పుడు మళ్ళీ టెన్షన్. కోవిడ్ టెస్ట్ రిజల్ట్ ఏమైందో అని గుబులు మళ్ళీ మొదలైంది. ఇంటికొచ్చాక అన్ని పనులు యాత్రికగా చేస్తున్నాడు. ప్రీతి ఇచ్చిన టీ తాగి కాసేపు టీవీ చూస్తూ కాలం గడిపాడు. మాటి మాటికి మొబైల్ చూస్తున్నాడు. ఇంకా ఏం మెసేజ్ రాలేదు. రండి డిన్నర్ చేయండి ప్రీతి పిలిచింది అన్యమనస్కంగానే. కంచం ముందు కూర్చొని భోజనం కానిచ్చేశాడు. కాసేపటికి మొబైల్లో బీప్ సౌండ్ వచ్చింది. ఆత్రంగా చదివాడు. గుండె కొట్టుకుంటున్న శబ్దం అతనికి తెలుస్తూనే ఉంది. Your test results updated as negative అని మెసేజ్ వచ్చింది. హమ్మయ్య అని ఒక్కసారిగా ఊపిరి వదిలాడు. ప్రీతి కూడా కంగ్రాట్స్ అండి అంది. ఆ రాత్రి మాత్రం హాయిగా నిద్రపోయాడు. ఆఫీసులో పనిచేసుకుంటున్న సూర్య అసిస్టెంట్ వచ్చి సార్ బాగా జ్వరం వస్తుంది, ఇంటికి వెళ్ళిపోతా పర్మిషన్ అడిగాడు. జ్వరం వస్తే ఏమవుతుంది, ఒక డోలో టాబ్లెట్ వేసుకో తగ్గిపోతుంది, ఇంత మాత్రానికి సెలవా? ఏమో సార్ భయంగా ఉంది. సరేలే వెళ్ళు అని ఏం కుర్రాల్లో ఒక్కడికీ ధైర్యం లేదు, కరోనా పేరు చెప్పి వేషాలు అనుకుంటూ నవ్వుకున్నాడు. మొన్న తన పరిస్థితి కూడా అదే అని మర్చిపోయాడు. 2 రోజుల తర్వాత అతని అసిస్టెంట్ ఫోన్ చేసి సార్ నాకు కరోనా పాజిటివ్ వచ్చిందని చెప్పాడు. గుండె గుబేల్మంది సూర్యకు. అవునా, జాగ్రత్త, ఐసోలేషన్లో ఉండు చెప్పి ఫోన్ పెట్టేశాడు. మిగతా కుర్రాళ్ళని కూడా ఏమాత్రం సందేహం ఉన్నా టెస్ట్ చేయించుకోండి అని చెప్పి జాగ్రత్తగా ఉండమన్నాడు. వాళ్ళందరి నుండి సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. అయినా తనకేం భయం, టెస్ట్లో నెగిటివ్ వచ్చింది కదా అని తనకు తానే సమాధానపరుచుకున్నాడు. ఆ సాయంత్రం మోషన్ స్టార్ట్ అయ్యాయి సూర్యకు. ఇంట్లో ఉన్న టాబ్లెట్స్ ఏదో వేసుకున్నాడు కానీ తగ్గలేదు. అర్ధరాత్రికి ఇంకా ఎక్కువయ్యాయి. అప్పటికి 5 సార్లు వెళ్ళొచ్చాడు వాష్రూమ్కి. నీరసంగా బెడ్ మీద వాలిపోయాడు. అతని పరిస్థితి చూసి ప్రీతికి భయం వేసింది. సూర్యకు మోషన్ సిక్నెస్ ఉంది, ఎక్కువసార్లు వెళ్తే అపస్మారక స్థితిలోకి వెళ్తాడు. అందుకే కొంచెం కంగారు పడింది. భర్తను నెమ్మదిగా దగ్గరలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్కు తీసుకుపోయింది. ఎమర్జెన్సీ వార్డులో డాక్టర్ సూర్యను పరిశీలించి ఏమీ పర్వాలేదు, తగ్గిపోతుంది, కోవిడ్ టెస్ట్ చేయించారా అన్నాడు. ర్యాపిడ్ టెస్ట్ చేయించాం సార్, నెగిటివ్ వచ్చింది చెప్పింది ప్రీతి. డాక్టర్ నర్సుని పిలిచి సెలైన్ పెట్టండి, అందులో మెట్రోజిల్ కూడా వేయండి అని సజెషన్స్ ఇచ్చాడు.
సూర్యను బెడ్ మీద పడుకోబెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు నర్సులు. ప్రీతి పక్క బెడ్స్లో దగ్గుతూ దమ్ముతూ ఉన్న పేషెంట్స్ని చూస్తూ వీళ్ళంతా ఎవరండి అని అడిగింది నర్సుని. వాళ్ళు కోవిడ్ సస్పెక్ట్స్ మేడం, మైల్డ్ లక్షణాలతో ఉన్న వాళ్ళని ఇక్కడ ఉంచాము అని బాంబు పేల్చింది. అమ్మో, కోవిడ్ లేని వాళ్ళకి కూడా కోవిడ్ తెప్పించేలా ఉంది కదా వాతావరణం అనుకుని భయపడింది. సెలైన్ ఎక్కడంతో శక్తి పుంజుకున్నాడు సూర్య. డాక్టర్ కొన్ని టాబ్లెట్స్ రాసిచ్చాడు. రేపు వచ్చి ఓపీలో చూపించుకోండి, తగ్గకపోతే వేరే టెస్టులు చేద్దామని కూడా చెప్పాడు. టాబ్లెట్స్ అక్కడే ఉన్న ఫార్మసీలో కొనుక్కొని ఇంటికి వచ్చేశారు. ఆ రాత్రి బాగానే నిద్రపోయాడు సూర్య. ఏమండి లేస్తారా మెల్లిగా తట్టిలేపుతోంది ప్రీతి. మత్తుగా కదిలి కాసేపు పడుకొని అని బద్ధకంగా కదిలాడు. సరే అని వంటగదిలోకి వెళ్లి బ్రేక్ఫాస్ట్ సంగతి చూడసాగింది. గంట తర్వాత నెమ్మదిగా లేచాడు. ఒళ్ళు కొంచెం తేలిగ్గా అనిపించింది. ప్రీతిని పిలిచి రాత్రి నన్ను ఎందుకు హాస్పిటల్కి తీసుకువెళ్ళావు అని అడిగాడు. నవ్వింది ప్రీతి. నీరసంగా వాలిపోయారు, చాలా భయం వేసింది అందుకే. కొంచెం షాక్ అయ్యాడు. ఇదేం సమస్య, తగ్గినట్టు తగ్గి మళ్ళీ ఎందుకు అవుతున్నాయో మోషన్స్ అని ఆలోచనలో పడ్డాడు. పోనీ కరోనా లక్షణం అనుకుందామనుకున్నా ఈ మధ్యనే చేసుకున్న టెస్ట్లో నెగటివ్ వచ్చింది కదా, మరి ఎందుకిలా అంటే ఆ టెస్ట్ రిజల్ట్ నమ్మడానికి లేదా, మళ్ళీ ఇంకో టెస్ట్ చేయించుకోవాలా, అన్నీ సందేహాలే. ప్రీతి పెట్టిన ఇడ్లీ తిని ఆఫీస్కు వెళ్దామని రెడీ అవసాగాడు. బాగా నీరసంగా ఉన్నారు, ఈరోజు సెలవు పెట్టండి అంది ప్రీతి. చూస్తాను, ఒకవేళ మళ్ళీ ప్రాబ్లం అయితే వచ్చేస్తాలే అంటూ ఆఫీస్కి బయలుదేరాడు. ఏం మనిషి అయినా నిట్టించింది. ఆఫీస్కి చేరుకుని వర్క్లో మునిగిపోయాడు. మధ్యలో మోషన్స్ ఏమీ కాలేదు, కానీ కడుపు నొప్పితో ఇబ్బంది పడ్డాడు. లంచ్ అవర్ తర్వాత ఇక ఉండలేక ఇంటికి వచ్చేశాడు. ప్రీతి కంగారు పడింది. ఎలా ఉందండి అంటూ దగ్గరగా వచ్చింది. కొంచెం కడుపు నొప్పిగా ఉంది అని బెడ్ మీద వాలిపోయాడు. నెమ్మదిగా మళ్ళీ మోషన్స్ స్టార్ట్ అయ్యాయి. నీరసించిపోతున్నాడు. ప్రీతి ఆలోచనలో పడింది. ఎందుకైనా మంచిదని హాస్పిటల్లోని ఓపీ కన్సల్టేషన్కి తీసుకెళ్ళింది సూర్యని. డాక్టర్ పాత స్లిప్స్ అన్నీ పరిశీలించి వాడుతున్న టాబ్లెట్స్ కరెక్ట్గానే ఉన్నాయి, అయినా తగ్గడం లేదంటే అని కాసేపు ఆలోచించి RT-PCR చేద్దామన్నాడు. ఎవరికో ఫోన్ చేసి పిలిపించాడు. కాసేపట్లో ఫుల్ PPE కిట్లో ఉన్న ఒక వ్యక్తి వచ్చి సూర్య ముక్కులో నుండి శాంపిల్ కలెక్ట్ చేసుకున్నాడు. రిజల్ట్ మీ మొబైల్కి వస్తుంది అని చెప్పి ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. మళ్లీ గుబులు మొదలైంది సూర్యకు. భగవంతుడా, ఇదేం పరీక్ష అనుకున్నాడు. డాక్టర్ మందులు కొంచెం మార్చి రాసిచ్చాడు. అవి కూడా కొనుక్కొని ఇంటికి వచ్చేశారు. వచ్చాక ఇద్దరూ నిదానంగా ఆలోచించటం మొదలుపెట్టారు. ప్రస్తుతం నడుస్తున్నది కరోనా కాలం. ప్రతి ఆరోగ్య సమస్యను కోవిడ్తోనే ముడిపెట్టేస్తున్నారు డాక్టర్లు, మీడియా వాళ్ళు. అన్నీ కోవిడ్ లక్షణాలేనంటూ నాకు కోవిడ్ లేదు, నాది మామూలు రోగమే అని పేషెంట్ అరిచి గీ పెట్టుకునే వినడం లేదు డాక్టర్లు. అలాగని పేషెంట్ కూడా ఆ సమస్యని తేలిగ్గా తీసుకోవడం లేదు. ఏమో డాక్టర్లు చెప్తున్నట్టు అది నిజంగా కోవిడ్ వల్లనే అయితే ప్రాణాలకే ప్రమాదం కదా. ఏది ఏమైనా సూర్యకు మోషన్ తగ్గడం లేదు కాబట్టి అన్ని పరీక్షలకు తలొగ్గాల్సిందే అని నిర్ణయించుకున్నారు.
అసలు ఇన్నిసార్లు మన హాస్పిటల్స్ చుట్టూ తిరగకుండా ఒక 2 రోజులు హాస్పిటల్ అడ్మిట్ అవుదామండి. పూర్తిగా మీ సమస్య తగ్గాక వచ్చేద్దాం. ప్రీతి ప్రపోజల్ బాగా నచ్చింది సూర్యకు. చూద్దాం, ఇంకా మోషన్స్ కంట్రోల్ కాకపోతే ఆ పని చేద్దామన్నాడు భార్యను ప్రేమగా చూస్తూ. అర్ధరాత్రి దాటింది. నెమ్మదిగా మళ్ళీ మోషన్స్ స్టార్ట్స్ అయ్యాయి. ఇంతలో మొబైల్కి మెసేజ్ వచ్చింది. ఇంతకు ముందు చేసుకున్న RT-PCR test result ఇది. Your test result updated as negative. ఇద్దరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. రిపోర్ట్స్ అన్నీ నెగిటివ్ వస్తున్న మోషన్స్ ఎందుకు తగ్గడం లేదో అర్థం కాలేదు. మోషన్స్ తగ్గేలా లేవు, ఇంకా లేట్ చేస్తే నేను మళ్ళీ అన్కాన్షియస్ అవ్వచ్చు, వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అవుతా అన్నాడు సూర్య. సరే అంది ప్రీతి. వెంటనే ఇద్దరు దగ్గరలో ఉన్న ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైపు దారితీశారు. హైవే పక్కన ఉన్న హాస్పిటల్ చీకట్లో దగదగా మెరుస్తున్న స్టార్ హోటల్లా ఉంది. కారు హాస్పిటల్ ముందు పార్క్ చేసి పాత రిపోర్ట్స్ అన్నీ ఫైల్ తీసుకుని ఎమర్జెన్సీ వార్డ్ వైపు వెళ్లారు. అక్కడ ఒక లేడీ డాక్టర్ ఉంది. ఈ మధ్యనే మెడిసిన్ కంప్లీట్ చేసి ఫ్రెష్గా జాయిన్ అయినట్టుంది. హాస్పిటల్కి అన్ని విధాల లాభం తీసుకురావాలి అన్న మైండ్ సెట్తో అన్నీ పనిచేస్తోంది. వీళ్ళని చూడగానే కాసేపు వెయిట్ చేయండి అని చెప్పింది. పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నారు. చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించసాగాడు సూర్య. ఎమర్జెన్సీ వార్డులో దాదాపు అన్ని బెడ్స్ పేషెంట్స్తో నిండి ఉన్నాయి. ప్రతి బెడ్ దగ్గర ఒక ఆక్సిజన్ సిలిండర్ ఉంది. అంటే అందరూ కోవిడ్ బాధితులు అన్నమాట. ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చాక వాళ్ళని కోవిడ్ వార్డ్కి షిఫ్ట్ చేస్తారు. అక్కడికి ఒక వ్యక్తి వచ్చి లేడీ డాక్టర్ని బతిమాలుతున్నాడు. మేడం, నా సిటీ స్కాన్ చూసి చెప్పండి, భయంగా ఉంది, అవసరమైతే ఇక్కడ అడ్మిట్ అవుతాను అంటూ అక్కడే ఎదురుగా నిల్చున్నాడు. వెయిట్ చేయండి, స్కాన్ ఫిల్మ్ రావాలి కదా అని చెబుతోంది డాక్టర్. కాసేపటికి టెక్నీషియన్ ఫిల్మ్ తెచ్చాడు. దాన్ని అక్కడ లైటింగ్ బోర్డు మీద పెట్టి పరిశీలనగా చూసి, లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది, మీరు అడ్మిట్ అయి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంది అంది. అతను, నేను లారీ డ్రైవర్ని మేడం, డబ్బులు ఎంత అవుతాయో చెప్తే అరేంజ్మెంట్ చేసుకుంటాను అని చెప్పి నిల్చున్నాడు. నేను మళ్ళీ పిలుస్తాను, మీరు వెళ్ళి రిసెప్షన్ దగ్గర కూర్చోండి అని పంపించేసింది. అతను యూసురూమంటూ వెళ్ళిపోయాడు. తర్వాత ఆ లేడీ డాక్టర్ సూర్య వాళ్ళ వైపు తిరిగి చెప్పండి అంది. సమస్య మొత్తం చెప్పారు. పాత రిపోర్ట్స్, డాక్టర్స్ రాసిన స్లిప్స్ అన్నీ చూపించారు. అన్నీ జాగ్రత్తగా పరిశీలించింది. ఆమె చిన్నగా నిట్టూర్చి, సార్ ఇప్పుడు ఎందుకొచ్చారు అంది. డాక్టర్, మేడం మోషన్స్ ఎంతకీ తగ్గడం లేదు, అన్ని ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, తగ్గి మళ్ళీ వస్తున్నాయి, అసలే కరోనా కాలం, ఒకసారి అడ్మిట్ అయ్యి పూర్తిగా తగ్గినాక వెళ్దామని అనుకుంటున్నాను. డాక్టర్ చిన్నగా నవ్వి, హాస్పిటల్లో అసలు బెడ్స్ లేవండి, కరోనా పాజిటివ్ వచ్చిన పేషెంట్స్ ఎక్కువ మంది వస్తున్నారు. నీకు మెడికల్ ఇన్సూరెన్స్ ఉందా? లేదండి. అయినా పర్వాలేదు, డబ్బులు కొంచెం ఎక్కువైనా పే చేయగలను చెప్పాడు సూర్య. చాలాసేపు ఆలోచించింది డాక్టర్. ప్రస్తుత పరిస్థితుల్లో కోవిడ్ పేషెంట్స్ని చేర్చుకుంటేనే లాభం. ఇలా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో వచ్చిన వాళ్ళని చేర్చుకుంటే వేస్ట్ అనుకుందో ఏమో. సరే, ముందు చెస్ట్ స్కాన్ చేయిద్దాం, దాని రిజల్ట్ బట్టి అడ్మిషన్ గురించి ఆలోచిద్దాం. మేడం, రిపోర్ట్ ఎలా ఉన్నా నన్ను అడ్మిట్ చేసుకోండి బతిమలాడాడు సూర్య.
తప్పకుండా ముందు బిల్డింగ్ సెక్షన్కి వెళ్ళి డబ్బులు కట్టి స్కాన్ చేయించుకోండి. సూర్య బిల్డింగ్ సెక్షన్కి వెళ్ళి 6,000 రూపాయలు కట్టి స్కాన్ రూంలోకి వెళ్ళాడు. బెడ్ మీద పడుకోబెట్టి స్కాన్ చేశాడు టెక్నీషియన్. బయట ఉన్న ప్రీతి చాలా టెన్షన్ పడింది. స్కాన్ అయ్యాక బయటకు వచ్చి కూర్చున్నాడు. ఈలోగా నర్సు వచ్చి బెడ్ మీద పడుకోండి సార్, సెలైన్ పెడతాను అంది. బెడ్ దగ్గరికి వెళ్లారు. అప్పుడే ఒక కరోనా పేషెంట్ని ఆ బెడ్ పై నుండి వార్డుకి షిఫ్ట్ చేశారు. భయం భయంగా పడుకున్నాడు అదే బెడ్ మీద. పక్కనే స్టీల్ స్టూల్ మీద కూర్చుంది ప్రీతి. నర్సు వచ్చి సూదిగుచ్చి సెలైన్ పెట్టింది. చుక్క చుక్క సెలైన్ సూర్య ఒంట్లోకి ప్రవహిస్తోంది. ఇంతలో స్కాన్ ఫిల్మ్ తీసుకొచ్చి డాక్టర్కి ఇచ్చాడు టెక్నీషియన్. కొంచెం టెన్షన్ పడ్డారు ఏమొచ్చిందో అని. డాక్టర్ ఫిల్మ్ని జాగ్రత్తగా పరిశీలించింది. తర్వాత వీళ్ళ బెడ్ దగ్గరికి వచ్చి స్కాన్ బాగానే ఉందండి, లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఏమీ లేదు హమ్మయ్య అనుకున్నారు దంపతులు. సెలైన్ పూర్తయ్యాక రండి మాట్లాడదామని చెప్పి వెళ్ళిపోయింది. సెలైన్ పూర్తిగా ఎక్కిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు సూర్య. అతన్ని అనుసరించింది ప్రీతి. చూడండి సార్, మోషన్స్ కూడా కోవిడ్ లక్షణమే కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ విషయంలో అన్ని కోవిడ్ టెస్టులు నెగిటివ్ వచ్చాయి. ఇంకా మీకు తగ్గడం లేదంటే బహుశా ఫుడ్ పాయిజనింగ్ అయి డయేరియాలా వచ్చి ఉండొచ్చు. కాబట్టి పెద్దగా భయపడాల్సిన పనేమీ లేదు. కాకపోతే అన్నీ రూల్ అవుట్ చేయడానికే మీకు చెస్ట్ స్కాన్ కూడా చేసుకోమని చెప్పాను. లక్కీగా అది కూడా క్లీన్గా ఉంది. ఇంకా మోషన్స్ తగ్గకపోతే డీ-డైమర్ బ్లడ్ టెస్ట్ కూడా చేయాల్సి ఉంటుంది. సరే మేడం, మాకు అడ్మిషన్ ఇప్పించండి, ఇంటి దగ్గర చూసుకోలేకపోతున్నాం, భయంగా కూడా ఉంది అన్నాడు సూర్య. డాక్టర్ ఇబ్బందిగా కదిలి అడ్మిషన్ అంటే కష్టం సార్, కోవిడ్ పేషెంట్స్కి ప్రయారిటీ ఇస్తున్నాం. ఒకవేళ మిమ్మల్ని అడ్మిట్ చేసుకున్నా కూడా కోవిడ్ పేషెంట్స్తో పాటు ఉండాలి, అది ఇంకా ప్రమాదం కదా అంది. మరి ఎలా మేడం, మీరు అడ్మిట్ చేసుకుంటాను అంటేనే కదా డబ్బులు కట్టి స్కాన్ కూడా చేయించుకున్నాను లాజిక్గా అడిగాడు సూర్య. కావచ్చు సార్, స్కాన్లో ఇన్ఫెక్షన్ కనబడితే తప్పకుండా అడ్మిట్ చేసుకునేవాళ్ళం. కానీ మీకు నెగటివ్ వచ్చింది కాబట్టి అడ్మిషన్ అక్కర్లేదు, ఇంట్లోనే ఉండి నయం చేసుకోవాలి. మేడం ప్లీజ్ మేడం బతిమలాడుతున్నాడు సూర్య. నేను మా చీఫ్తో కూడా మాట్లాడానండి, ఆయన అదే చెప్తున్నారు, అడ్మిషన్ అవసరం లేదంటున్నారు. అయినా నాకు కోవిడ్ పేషెంట్స్కి బెడ్స్ కూడా లేవు, దయచేసి అర్థం చేసుకోండి అని ముగించింది. సరే మేడం వెళ్ళొస్తామంటూ బయటకు వచ్చేశారు. ఇంటికి వస్తూ మనసులో తను నాన్ కోవిడ్ పేషెంట్ కాబట్టి తీసుకున్న పెద్ద లాభం లేదు కాబట్టి హాస్పిటల్ వాళ్ళు తనతో ఆడిన ఆటని అనుకున్నాడు. తన మీద తనకే జాలేసింది. ఇప్పటిదాకా బిల్లు 20,000 దాటింది. డబ్బులు పోతే పోని జ్ఞానోదయమైందని కొంత సంతోషపడ్డాడు. ఆ వెంటనే నీరాశ మబ్బులా కమ్మేసింది. కంటికి కనిపించని ఒక క్రిమిని సృష్టించి ప్రపంచాన్ని గడగడలాడిస్తూ ఆ భోళాశంకరు ఆడుతున్న ఆటలో ఇది ఒక భాగమేమో అనుకుంటూ శూన్యంలోకి చూసి వెర్రిగా నవ్వుకున్నాడు సూర్య. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.